Welcome back Kanyakumari boutique అండి. నేను వర్క్ చేసిన బ్లౌజెస్ అన్నీ ఓల్డ్ శారీకి బ్లౌజెస్ అన్నీ సెట్ చేసాను చూడండి, ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి. ఇది చూడండి, బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కలర్ శారీకి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చినారు, కాపర్ జరీ వేసినారు చూడండి. మిర్రర్ వర్క్ అండి, లేటెస్ట్ చూడండి. ఇది ఎంత నీట్గా వచ్చిందో చూడండి. హ్యాండ్ అండి, ఇది ఒకే సైడ్ రెండు హ్యాండ్స్ వేసినాను. ఇది చూడండి, లేటెస్ట్ మోడల్. ఇది కూడా ఫ్లవర్ డిజైన్. ఇవి హ్యాండ్ అండి, హెవీగా ఉండదు చూడండి. బ్రైడల్ లుక్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. హ్యాండ్, బ్యాక్, ఫ్రంట్ అండి. Baby pink and silver combination అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పల్ కలర్ బ్లౌజ్ అండి. పర్పల్ కలర్కి orange, light orange, dark orange and silver gold వేసినాను చూడండి. అట్లే కొద్దిగా బ్లూ కలర్ కూడా కొద్దిగా అట్లా యాడ్ చేశాను. ఎంత నీట్గా వచ్చింది చూడండి. హ్యాండ్స్ అంతా లైన్స్ వస్తాయండి, బాగా ఫుల్ హెవీ గ్రాండ్ ఉంటుంది. ఇది చూడండి. నెక్స్ట్ అండి, ఇవి పాత చీరలు ఉంటాయి కదండి ఇంట్లోన, దానికి నేను ఏం చేశానంటే వేరే బ్లౌజ్ తెచ్చి వర్క్ వేసి ఇచ్చాను చూడండి. ఇది ఇచ్చినందుకు ఈ శారీ ఎంత లుక్ వచ్చింది చూడండి. ఈ బ్లౌజ్ చేసినందుకు గ్రీన్ కలర్ అండి శారీ. గ్రీన్ కలర్కి silver, light silver gold colour అండి ఇది. చూడండి ఎంత బాగుంది. ఇది చూడండి, ఇది మెరూన్ రెడ్ అండి. మెరూన్ రెడ్కి ఎల్లో కలర్ బ్లౌజ్, ఎల్లో కలర్కి maroon red thread and gold and కొద్దిగా బ్లూ కలర్ కూడా మిక్స్ చేసింది చూడండి. పార్ట్ షేప్ అండి ఇది. పార్ట్ షేప్గా ఫ్రంట్ కూడా అట్లా యాజ్ it is వస్తుంది. హ్యాండ్కి ఒక లైన్ వేసి పైన చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి డిజైన్. మీరు మెరూన్ రెడ్ కలర్ చీరకి ఎల్లో. ఇదండి సిల్వర్ కలర్ లైట్ గోల్డ్ లాగా ఉంది. దానికి బ్లూ కలర్ అండి. దీనికి బ్లూ కలర్ బ్లౌజ్కి లైట్ గోల్డ్ కలర్ లాగా ఉంది. థ్రెడ్ ఒక్కటే యూజ్ చేసాను. కట్ వర్క్ చూడండి, కట్ వర్క్ ఎంత నీట్గా వచ్చింది చూడండి. హ్యాండ్కి నెక్ సింగిల్ కలర్ అండి, ఇది సింగిల్ కలర్ వస్తుంది. ఇది front as it is front అట్లే వచ్చింది చూడండి. ఫ్రంట్ అండి ఇది. బ్యాక్ నెక్ చూడండి, కట్ వర్క్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ పింక్ కలర్ శారీ అండి. పింక్ కలర్ శారీకి బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చినారు. బ్లూ కలర్ బ్లౌజ్కి మిర్రర్ వర్క్ వేయించుకున్నారండి. Silver and pink colour sari అండి.
Pink colour.
పింక్ కలర్కి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. సిల్వర్ కలర్ జరి వచ్చిందండి. పింక్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్తో మిర్రర్ వర్క్ చూడండి, సూపర్గా వచ్చింది. ఫ్రంట్ అండి, హ్యాండ్ ఫుల్ ఆడాడ బుట్టీస్ పెట్టినాము, ఫుల్ గ్రాండ్గా ఉంది చూడండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్ శారీ అండి. పింక్ మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. దీనికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ తెచ్చేసాను. ఇది చూడండి, ఫుల్ హ్యాండ్ అండి. ఫుల్ హ్యాండ్స్కి లైన్స్ వచ్చిన హ్యాండ్స్కి నెక్ అండి. ఇది నెక్, హ్యాండ్స్ చూడండి, లైన్స్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. పైన చిన్న చిన్న డాట్స్ వచ్చినాయి. బ్యాక్ నెక్, ఇంకా ఫ్రంట్ చూడండి ఎంత నీట్గా వచ్చింది. అవుట్లైన్ చూడండి ఎంత నీట్గా వచ్చింది. హ్యాండ్ అండి ఇది, హ్యాండ్ ఫుల్ హ్యాండ్. ఆరెంజ్ కలర్కి పింక్ మెరూన్ రెడ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో వేసాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ ఇది చూడండి, గోల్డ్ కలర్కి మెరూన్ రెడ్ కలర్ బ్లౌజ్ వేసినాను చూడండి. Maroon red one side design చూడండి, లోటస్ డిజైన్ ఇది వన్ సైడ్ వచ్చింది. Gold and green colour combination అండి. మెరూన్ రెడ్కి సూపర్ వచ్చింది చూడండి. ఒక సైడ్ వచ్చింది. హ్యాండ్ చూడండి ఫుల్ గ్రాండ్గా ఉంది. బ్యాక్ ఫ్రంట్ కూడా యాజ్ చిన్న ఒక ఫ్లవర్ వచ్చింది. నెక్స్ట్ అయిన తర్వాత నెక్స్ట్ పింక్ కలర్ బ్లౌజ్ అండి ఇది. ఇది గ్రీన్, దీని శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. శారీ లేదు నా దగ్గర, తీసుకొని వెళ్ళారు వాళ్ళు. గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో వేసాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్ చూడండి, ఫ్లవర్ చిన్న చిన్న ఫ్లవర్స్ ఆకులు ఉన్నాయి చూడండి, నీట్గా వచ్చింది. అయిపోయింది ఇది. నెక్స్ట్ వచ్చేది పెండ్లి కూతురు బ్లౌజులు అండి. పెండ్లి కూతురు బ్లౌజులు ఇది చూడండి, లోటస్ డిజైన్ కట్ వర్క్ వచ్చిందండి. కట్ వర్క్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి, డిజైన్ ఎంత బాగా వచ్చిందో. హ్యాండ్ ఫుల్ గ్రాండ్గా ఉంటుందండి ఇది. హ్యాండ్ గ్రాండ్ లుక్, పెండ్లి కూతురు కాబట్టి గ్రాండ్ ఉంటేనే బాగుంటుంది, అందుకే గ్రాండ్ లుక్ ఉంది చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. హ్యాండ్ ఫుల్ సూపర్గా ఉంది. లీవ్స్ అండ్ లోటస్ డిజైన్ అండి. మ్యాంగో డిజైన్ కూడా ఉంది చూడండి కొద్దిగా పైన చూడండి. ఇది పెండ్లి కూతురు అండి. ఇది మెరూన్ రెడ్ కలర్కి green colour thread copper colour zari వేశారు. ఇది పిస్తా మెంతే colour blouse, bottle green and copper colour combination అండి. ఇది చూడండి లైన్స్, హ్యాండ్స్కి అంతా లైన్స్ వచ్చినాయి, కింద ఫ్లవర్స్ వచ్చినాయి. లోపల చూడండి కాడా వర్క్ వచ్చింది చూడండి, మగ్గం వర్క్ వాళ్ళు వేస్తారు కదా దాంట్లో వేసే వర్క్ అండి ఇది. ఇది హ్యాండ్కి వేసినారు చూడండి. ఫ్రంట్ కూడా అట్లా రెండు ఫ్లవర్స్ వచ్చేసి ఫుల్ గ్రాండ్గా ఉందండి ఇది. ఇది చూడండి వర్క్, ఇది మాత్రం చాలా సూపర్గా ఉంటుంది అండి. ఇది చిన్న చిన్న ఫ్లవర్స్ లీవ్స్ వస్తాయి. హ్యాండ్ మాత్రం ఫుల్ సూపర్గా ఉంటుంది. చెక్స్లోనే చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. స్టోన్స్ కూడా అంటించినాం చూడండి. నైట్ పూట వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ కూడా చాలా బాగుంది చూడండి.
నెక్స్ట్ ఇది ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ బ్లౌజ్కి pink and gold colour and silver colour combination, కనకాంబర కలర్ వచ్చింది చూడండి. చెక్స్ అండి, చెక్స్లోన కూడా అన్నిటికీ కుందన్స్ పెట్టాము చూడండి. ఫ్లవర్స్ గోల్డ్ కలర్వి. ఇది సూపర్గా గ్రాండ్గా ఉంటుందండి. ఇది కూడా పెండ్లి కూతురుదే అండి బ్లౌజ్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి. ఇది చూడండి పర్పల్ కలర్, దానికి orange colour, dark orange and light orange gold colour కాంబినేషన్తో వేసాం చూడండి. సూపర్గా వచ్చినాయి చూడండి. డాట్స్ వచ్చినాయి, అక్కడక్కడ లీవ్స్ వచ్చినాయి. ఫ్లవర్ అండి, లోటస్ ఫ్లవర్. ఇది ఒక లేటెస్ట్గా వచ్చిందంటే చూడండి ఎంత బాగా వచ్చింది. హ్యాండ్ కూడా సూపర్ అండి, ఇది చాలా బాగా వచ్చింది చూడండి. నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ బ్లౌజ్కి పర్పల్ కలర్ ఫ్లవర్స్ వేసినాను. లైట్గా ఆరెంజ్ కలర్, గోల్డ్ కలర్ అండి. ఇది గోల్డ్ కలర్ లీవ్స్ ఇంత నీట్గా వచ్చింది చూడండి. ఇది కూడా సూపర్గా ఉంది వర్క్, చాలా బాగుంది. ఇది టిష్యూ క్లాత్ అండి, టిష్యూ క్లాత్ మీద కూడా బాగుంటుంది. ఇది చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్, ఎలిఫెంట్లు ఉన్నాయండి దీనికి. ఎలిఫెంట్ డిజైన్, ఇది ఎలిఫెంట్ వచ్చింది. ఇది శారీ అండి, pink and green colour combination, silver colour చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. దీనికి ఈ రకంగా డిజైన్ చేసాను చూడండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కూడా చిన్న చిన్న లైన్స్ వచ్చినాయి. ఇంకా చూడండి లైన్స్ ఎంత బాగా వచ్చినాయి. ఇంకా ఇప్పుడు దగ్గర చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చింది. టూ హ్యాండ్స్కి లైన్స్ వచ్చేసినాయి కింద. ఇది సేమ్ కలర్ అయినందుకు కనిపించడం లేదు. ఇది చూడండి ఎల్లో శారీకి బ్లూ కలర్ సూపర్గా ఉంటుంది. ఇది కలర్ కాంబినేషన్ చూడండి, yellow and copper gold colour కాంబినేషన్తో వేసాను చూడండి. కాపర్ వేసినానండి జరీ, ఎల్లో కలర్ థ్రెడ్ వేసినాను, మిర్రర్ వర్క్ అండి. ఇది కూడా సూపర్గా ఉంది. ఇవి చాలా వేసానండి, చాలా బాగుందని డిజైన్ ఎక్కువ కస్టమర్ ఇది అడుగుతున్నారు. ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి చూడండి. ఎల్లో కలర్ శారీకి బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ అండి. పింక్ కలర్కి గోల్డ్ కలర్ శారీ అండి. గోల్డ్ కలర్కి ఇది లోటస్ అండి. లోటస్కి కింద లోటస్ వస్తాయి, పైన అంతా లైన్స్ వస్తాయండి. యాసిడ్ నెక్ కూడా అంతే, లోటస్ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి అంతే. నెక్ బ్యాక్ నెక్ అండి ఇది. ఇది శారీ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా కుదిరిందో ఒకసారి చూడండి. సూపర్గా ఉంది చూడండి ఇది కూడా. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఏమన్నా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you, thank you.